హలో ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడే. ఇంకా పండగలు, సంక్రాంతి పండగలు కూడా దగ్గరికి వచ్చేస్తున్నాయి కదండి. ఇవాళ మా ఇంట్లో పులిహార చేద్దాం అనుకుంటున్నానండి. ఎలా చేయాలో చెప్తాను మా స్టైల్లో. రండి చెప్పేస్తా విందురు. కానీ మూకుడు పెట్టుకోవాలి, నూనె వేసుకోవాలి, ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి తాలింపు కోసం, తర్వాత శనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఆవాలు, ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. పోపు మాడిపోకుండా దోరగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. పక్కన చింతపండు నానేసాను, ఒక పక్కన అన్నం కుక్కర్లో పెట్టాను. అవి అయ్యి లోపలే పోపు వేయించేసుకుంటే టైం కలిసి వస్తుంది. కొద్దిగా ఇంగు వేసుకోవాలండి. ఇంగు బాగా వేసుకుంటే పులిహోరకి చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు నేను ఒక కప్పున్నర పెట్టానండి. దానికి సరిపోయి పోపు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, ఇంగువ ఈ రెండే ఎక్కువగా మంచి సువాసన వేస్తూ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా దోరగా వేగిపోయిన తర్వాత చింతపండు పులుసు పోసేసుకోవాలండి. ఆ పోపులోనే పోసుకుని ఇది కూడా బాగా ఉడికించేసుకుంటే పోపుకు కూడా ఈ చింతపండు ఆ పులుపుదనం దానికి కూడా అంటే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. మనం కప్పున్నర చేసాం కదండి, దానికి సరిపోయేంత అన్నీ వేసుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడే పసుపు కూడా వేసేసుకుంటే ఉప్పు, పసుపు ఒక అర స్పూను పసుపు వేసానండి. ఒక 2 చెంచాలు సాల్ట్ వేసాను. కన్నం చల్లారి పెట్టుకున్నాను. దాని మీద కొంచెం కర్రీ లీవ్స్ కూడా వేసుకుంటే ఆ స్మెల్ వేడివేడి అన్నానికి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది.
కొంచెం నూనె కూడా వేసి కలుపుకుంటే అన్నం పొడపొడలాడుతూ ఉంటుంది, ముద్దలా ఉండదు. కప్పుకి కప్పున్నర నీళ్లు పోసుకుంటే పులిహారన్నం ఎప్పుడు కూడా పొడపొడలాడుతూ ఉంటుంది. ఈ వేయించుకుని మొత్తం చింతపండు, ఉప్పు, పసుపు కలిపిన మిశ్రమం మొత్తం అన్నం చల్లార్చుకుని దాన్ని వేసేసుకోవాలి. ఇది ఆవండి, ఆవ పెట్టిన పులిహార మీరు వినే ఉంటారు. చక్కగా కొంచెం ఆవలో ఒక ఎండుమిరపకాయ, కొంచెం నూనె వేసి మెత్తగా పేస్ట్లో చేసుకోవాలి. చేసుకున్న ఆవను కూడా ఈ అన్నం మీద కలుపుకున్నారనుకోండి, అన్నం చల్లారిన తర్వాత ఆ కప్పు తీసుకున్నాను, ఆ కప్పుతో కప్పున్నర రైస్కి 1 స్పూన్ ఆవాలుతో వచ్చిన పేస్టు కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఆవ పులిహార కొంచెం వేడి చేస్తుంది, అందుకని మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక స్పూను ఆవాలని పేస్ట్ చేసుకుని అన్నంలో కలుపుకుంటే ఆవు పులిహార చాలా బాగుంటుంది. కొంచెం బెల్లం పొడి కూడా వేసాను ఇందాక. కొద్దిగా పులిహారలో చింతపండు మరుగుతున్నప్పుడే కొంచెం బెల్లం వేసుకోవాలండి, అది చాలా టేస్ట్ ఉంటుంది. మా పెద్దవాళ్ళు అలా వేస్తారు. పులిహారలో కొంచెం బెల్లం పొడి వేసుకుంటే మనం వండుకున్న పులిహారని బట్టి చాలా బాగుంటుంది. ఇది నేను నైవేద్యానికి కూడా వాడానండి ఇవాళ పులిహార చేసింది. మహాలక్ష్మికి అమ్మవారికి నేను ఏం చేసినా ఉల్లి వెల్లుల్లి లేనివన్నీ కూడా మహానైవేద్యం కింద పెడతాను. మహానైవేద్యం అయినా పెట్టుకోవచ్చు, పులిహార, చక్కెర పొంగలి, దద్దోజనం, ఇలా రకరకాలుగా ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను. అమ్మవారికి నివేదనం చేసుకున్న తర్వాత మనం తినడం మన ఇంట్లో అలవాటు కదండి. మన పెద్దవాళ్ళు అలాగే చేసేవారు కదా. ఇప్పుడు నేను పెద్దదాన్ని మా ఇంట్లో, అందుకని నేను అలాగే చేస్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.